నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో సమోసా మేకర్ అండి. ఇది సమోసాలు చేసుకోవడం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, సో దానికోసం నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను అనమాట. దీంతో చేసుకోవడం చాలా ఈజీ మెథడ్ అండి. ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం గోధుమ పిండి ఒక కప్పు తీసుకొని అందులోకి బొంబాయి రవ్వ ఒక టూ స్పూన్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ చపాతీ పిండి కలుపుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేయాలి. ఒక ట్వంటీ మినిట్స్ పాటు నాన్ నాన్ అంటే మనకు సమోసాలు క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని అందులోకి టేస్ట్ సరిపడా సాల్టు, ధనియా పౌడర్ ఒక స్పూను, కారానికి సరిపడే కారం అండ్ గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి నానబెట్టుకున్నాం కదా, పిండిని ఈ విధంగా టూ పార్ట్స్గా తీసుకోవాలి. రెండు డివైడ్ చేసుకోవాలన్నమాట. టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని తీసుకోవాలి ఈక్వల్ క్వాంటిటీలో. ఇలా తీసుకున్న ఈ పిండిని చపాతీ పీట మీద వేసుకొని కాస్త పిండి చల్లుకుంటూ చపాతీలో ఒత్తేసుకోవాలి. చపాతీ పీట ఎంత ఉందో అంత రావాలండి, ఎందుకంటే మేకర్కి సరిపోవాలి కరెక్ట్ క్వాంటిటీ, కరెక్ట్ షేప్లో. ఇలా ఒత్తుకున్న చపాతీ పిండిని చపాతీని దీనిపైన వేసుకోవాలి. ఇప్పుడు పిండి కొంచెం మేకర్ పైన స్ప్రెడ్ చేసుకొని చపాతీని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని చూస్తారు కదా, ఆ షేప్స్ కనిపిస్తున్నాయి. ఆ షేప్స్లో ఆనియన్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకో చపాతీ కూడా చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఆ చపాతీని దీనిపైన వేసేసి క్లోజ్ చేసేయాలన్నమాట. ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్ర తీసుకొని అది హోల్స్ కనిపిస్తుంది కదా, అది బయటకు వచ్చేస్తుంది, మనకు రిమూవ్ అయిపోతుంది పిండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకు షేప్స్ కనిపిస్తాయి చూసారా, సమోసా షేపు నేను మీకు చూపించడం కోసం పెట్టాను అనమాట. ఇది ఇట్లా బాల్ ఇచ్చామంటే ఇవన్నీ ఊడిపోయి సమోసాలు రెడీ అయిపోతాయి అనమాట. నాకైతే చాలా ఈజీ అనిపించిందండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. అమెజాన్లో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా దొరుకుతుంది. సో ఇవన్నీ కూడా రిమూవ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీ అండి. సమోసాలు అసలు ఎంత చక్కగా వస్తున్నాయంటే తక్కువ టైంలోనే మనం సమోసాలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకైతే చాలా ఈజీ అనిపించింది, వండర్ కూడా అనిపించింది అనమాట. సో ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఒక్కొక్కటిగా వేసుకుంటూ టూ బ్యాచెస్గా వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీ అండ్ క్రంచీగా తయారైపోతాయి. కరకరలాడుతూ సమోసా రెడీ అయిపోయింది. ఇప్పుడు కాస్త పిండి మిగిలింది కదా, ఆ పిండిని కూడా ఒక స్టప్పర్ ఉంది నా దగ్గర, పెద్ద సమోసా వస్తుంది. ఆ సమోసా స్టఫ్ మేకర్లో పెట్టి ఈ విధంగా పెట్టుకొని ఆనియన్ మిశ్రమాన్ని ఇలా పెట్టేసి గట్టిగా క్లోజ్ చేసామంటే పెద్ద సమోసా రెడీ అయిపోతుంది.
ఇలా పెట్టేసి ఈ పై సైడ్స్ ఉన్న పిండి అంతా రిమూవ్ చేసుకోవడమే. ఇలా చాక్తో కానీ చేత్తో కానీ రిమూవ్ చేసుకున్నామంటే వచ్చేస్తుంది. ఇవి రెండు వచ్చాయి. వీటిని కూడా కాల్ చేసుకొని తీసుకోవడమే. చూసారా, కరకరలాడితే చాలా బాగున్నాయి మంచి షేప్తో. మీకు నచ్చితే ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.